కొండపై క్యాంపింగ్, వారాంతాల్లో కొండల దారి పడుతున్న సిటిజనులు ఎందుకు? పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
చూస్తున్నాం, ఖైరతాబాద్ గణేశుడు ట్యాంక్ బండ్ వద్దకు చేరుకున్నాడు. అలాగే ఎంజే మార్కెట్ వద్ద వినాయకుల ఊరేగింపు, శోభాయాత్ర ఎలా జరుగుతుందో అందించడానికి మరింత సమాచారం మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు. విక్రమ్, ఎంజే మార్కెట్ వద్ద కోలాహలం ఎలా ఉంది?
కాసేపట్లోనే మొజంజాహికి భారీ ఎత్తున గణనాథులు తరలి వచ్చే అవకాశం ఉంది. ట్యాంక్ బండ్కు ఈ ఈ మార్గం నుండి మొజంజాహి మార్కెట్ నుంచి భారీ ఎత్తున గణనాథులు తరలి వెళ్ళే అవకాశం ఉంది. చిన్న చిన్న గణనాథులు అయితే ఇప్పుడిప్పుడే తరలి వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. కొంత కోలాహలంగా భక్తులు డాన్సులు చేస్తూ చిన్న చిన్న గణనాథులను ట్యాంక్ బండ్ వైపుకు తరలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడిప్పుడే గణనాథులంతా కూడా ఇటు పాత బస్తీ నుంచి వచ్చే ప్రతి గణనాథుడు కూడా మొజంజాహి మార్కెట్ మీదుగా మనం చూసుకోవచ్చు, బషీర్బాగ్ మీదుగా ట్యాంక్ బండ్ వైపు తరలి వెళ్ళే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మనం చూసుకోవచ్చు, పూర్తి స్థాయిలో పోలీసులు అధికారులు కానీ ఇటు ట్రాఫిక్ అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. మనం చూసుకోవచ్చు, ఎక్కడికక్కడ గణనాథులను తరలించేందుకు భక్తి శ్రద్ధలతో నవరాత్రుల పాటు పూజలు చేసిన గణనాథుణ్ణి గంగమ్మ ఒడిలో దరిచేర్చే గంగమ్మ ఒడిలోకి తీసుకువెళ్లేందుకు భక్తి శ్రద్ధలతో గణనాథులను భక్తులంతా కూడా తరలించేందుకు ఏర్పాటు చేసుకుంటున్నారు. మనం చూసుకోవచ్చు, మొజంజాహి మార్కెట్ వద్ద ప్రస్తుతం కోలాహలంగా ఉంది. భక్తుల నృత్యాలు చేస్తూ గణనాథుణ్ణి తీసుకువెళ్తున్న మన పరిస్థితి మనం చూస్తున్నాము. మొత్తం మీద మనం చూసుకోవచ్చు, భాగ్యనగరం అంతా కూడా సందడి సందడిగా మారింది. భక్తులంతా కూడా గణనాథుల్ని ప్రత్యేక భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి ట్యాంక్ బండ్ వైపుకు తరలిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గణనాథులన్నింటినీ కూడా ఒకవైపు ఇక ఇటువైపు పాత బస్తీ నుంచి చార్మినార్ నుంచి బాలాపూర్ గణనాథుడు కూడా ఇదే మార్గం నుంచి సాయంత్రం ఆరు ఏడు గంటల ప్రాంతంలో ఈ మొజంజాహి మార్కెట్ మీదుగా ట్యాంక్ బండ్ వైపు బాలాపూర్ గణనాథుడు తరలి వెళ్లే అవకాశం ఉందని ట్రాఫిక్ పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. చిన్న చిన్న గణనాథులు అయితే ప్రస్తుతానికి తరలి వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. మరికొంత సమయం పట్టే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. భారీ గణనాథులను తరలించేందుకు ఇంకొంచెం సమయం పట్టే అవకాశం ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. గణనాథులకు జై బోలో గణేష్ మహారాజ్కు జై అంటూ నినాదాలు చేస్తూ భక్తులంతా కూడా ట్యాంక్ బండ్ వైపుకు తరలి వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. మరి కాసేపట్లో భారీ గణనాథులు అయితే వచ్చే అవకాశం ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. సిద్ధు.